తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి naralokesh పుట్టినరోజును పురస్కరించుకుని Shivam Foundation ఆధ్వర్యంలో స్థానిక మాతా శిశు వైద్యశాలలో సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కేక్ ను మారెళ్ల సుబ్బారావు, ఫౌండేషన్ చైర్మన్ శ్రీహరి మరియు చెరుకూరి లక్ష్మి కలిసి కట్ చేశారు. అనంతరం ఆ కేక్ ను ఆసుపత్రిలోని పేదలకు పంపిణీ చేసి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆసుపత్రిలోని రోగులకు మరియు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ naralokesh పుట్టినరోజు సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో Shivam Foundation సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. పేదల మధ్య లోకేష్ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న లోకేష్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Lokesh Babu, happy birthday to you.
May God bless to you. Happy long life to you.
చెప్పాను సన్నాసి మీటింగ్ ముందే రోజును వస్తున్నా వస్తున్నా అంటున్నాడు. అదే కదా.
పెట్టమాకు తెల్లారు పెట్టేసి పెట్టేసి
బాబు
చక్రమ్మ.
నాగల్ ఇటు రోడ్డు వైపు జరుపు, వెనకాల వాళ్ళని.
వచ్చేయమ్మా, పక్కకు వచ్చమ్మా, ఇటు వచ్చేయ్.
మన రాష్ట్ర విద్యాశాఖ, I T, మానవ వనరుల శాఖ మంత్రి గౌరవనీయులు naralokesh గారి జన్మదినోత్సవం సందర్భంగా Ongole Shivam foundation chairman Gollapudi Sri ఆధ్వర్యంలో ఇవాళ ongole నగరంలో పేదలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాటితో పాటు శివం శరణాలయం వృద్ధులకి పండ్లు కాయలు పంపిణీతో పాటు దుప్పట్లు పంపిణీ చేయడం కూడా ఈ సందర్భంగా జరగడం జరిగింది. ఈరోజు ongole నగరంలో లాయర్పేటలోని సాయిబాబా గుడి, శివాలయము, మాతా శిశు వైద్యశాల, church centre, railway station, RIMS ఆసుపత్రి తదితర చోట్ల పేదలకి, రోడ్ల మీద అనాథలకు ఉండే వాళ్ళకి, రోడ్ల పక్కన నివసించే వాళ్ళందరికీ ఇవాళ పౌష్టికారంతో కూడిన భోజనం ఏర్పాటు చేసి ఆయన పుట్టినరోజు వేడుకలు పేదల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆయన చేసే సేవా కార్యక్రమాలు, రాష్ట్రం కోసం చేస్తున్న కృషి, అభివృద్ధి కోసం ఆయన పడుతున్న కష్టాన్ని మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. అటువంటి మంచి వ్యక్తికి సేవా కార్యక్రమాల ద్వారా, శివం ఫౌండేషన్ ద్వారా పుట్టినరోజు జరపడం అనేది చాలా మానవత్వంతో కూడిన మంచి కార్యం. భవిష్యత్తులో కూడా ఆయన పేరు మీద ఈ విధమైన సేవా కార్యక్రమాలు శివం ఫౌండేషన్ తరఫున చేస్తామని తెలియజేస్తూ.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్ జననేత naralokesh బాబు గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శివం నిత్యాన్నదాన సంచార వాహనం ద్వారా పట్టణ పరిధిలోని యాచకులకి, భిక్షగాళ్లకి మూడు వందల మందికి ఈరోజు అన్నదానం ఏర్పాటు చేశాము. అదేవిధంగా శివం శరణాలయంలోని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేసి అక్కడ పేదలకు కూడా అన్నదానం నిర్వహించాము. లోకేష్ బాబు గారు రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ అనా నిత్య అన్నదాన సేవలో శివం ఫౌండేషన్.
రోజు శివం ఫౌండేషన్ తరఫున naralokesh గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దాని సందర్భంగా మాతా వైద్య శిశు శాల దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అన్నదానం కూడా మూడు వందల మందికి దాదాపు చేయటం జరిగింది. అలాగే లోకేష్ గారు ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి ఈ సందర్భంగా బర్త్డే సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది.